అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం చాలామంది ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మాత్రమే కాకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొక ప్రకటన అయితే చేసింది. మరి ఇటీవల అప్పీల్కి వెళ్ళిన వారికి కూడా వెరిఫికేషన్లు ప్రారంభిస్తామని చెప్పింది. గత వీడియోలో నేను అవన్నీ కూడా మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. కానీ ఆ వీడియో కింద కామెంట్స్లో చాలామంది కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉంటే చెప్పండి అన్న అని చెప్పారు. మరి నేను వివరాలు కనుక్కుని మీకోసం ఈ కొత్త పింఛన్ల పైన అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏమైనా ఈ కొత్త పింఛన్ల పైన నిర్ణయం తీసుకుంటారని అనుకున్నాం. కానీ అక్కడ ఎటువంటి ప్రకటన కూడా రాలేదు కేబినెట్ మీటింగ్లో. కానీ ఇక్కడ కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీరు గమనించవచ్చు, ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పింఛన్లను పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో కూడా 7,000 మందికి పైగా కొత్త పింఛన్లు ఇచ్చింది. అంతకుముందు ఆగస్టు నెలలో 1,00,000 మందికి పైగా కొత్త పింఛన్లు ఇచ్చారు. ఇట్లా ప్రతి నెల కూడా కొత్త పింఛన్లు ఇస్తూ ఉన్నారు. మరి ఈసారి కూడా కొత్త పింఛన్లను ఇవ్వడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో అంటే ఆగస్టు నెలలో ఎవరైనా సరే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే వారికి పింఛనుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి? మరి దీంతో పాటుగా చాలామందికి ఉన్నటువంటి అతి పెద్ద డౌట్ ఏంటంటే మనకు ఎవరికి 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు, అలాగే ఇప్పుడు కొత్తగా మేము సదరంకి వెళ్ళొచ్చాము రీవెరిఫికేషన్కు, మరి రీవెరిఫికేషన్లో మా పర్సంటేజ్ అనేది పెరిగింది, మరి మాకు కొత్త పింఛన్ ఏమైనా ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి మనకు ఎంత పర్సంటేజ్ ఉంటే 15,000 రూపాయలు వస్తుంది, ఈ 15,000 రూపాయల పింఛన్కి మనం ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, పింఛన్లకు సంబంధించి గత వీడియోల కంటే భిన్నమైన వీడియో. ఎవరు కూడా ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన ఆధారపడి చాలామంది ఉన్నాం. నాలాంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ చాలామంది, కొన్ని లక్షల మంది మనకు ఈ పింఛన్ల పైన బ్రతుకుతూ ఉన్నాం. మరి వీటికి సంబంధించి అప్డేట్ వచ్చినప్పుడు ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. దయచేసి ఈ వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తారో అంతమందికి కూడా ఈ సమాచారం అనేది వెళ్తుంది. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. ఎప్పుడైతే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉంది. తాజాగా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని 1, 2 తారీఖుల్లో ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ పూర్తయినటువంటి నేపథ్యంలో ఇక్కడ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి కొత్త పింఛన్ల కంటే కేవలం వీరికి మాత్రమే అవకాశం ఇచ్చింది. మరి ఎవరికైతే అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆగస్టు నెలలో, అంటే ఈ సెప్టెంబర్ నెల పింఛన్ల కంటే ముందు ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆగస్టు నెల అనుకోండి, ఆగస్టు నెలలో ఎవరైనా సరే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆయన కనుక ఏదైనా కారణాల వల్ల చనిపోయి ఉంటే ఆయన పింఛనును భార్యకు బదిలీ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో ఆప్షన్ అనేది అందుబాటులో ఉంది. గత నెలలో ఎవరైనా అట్లా ఇబ్బంది పడి ఉంటే కనుక అటువంటి మహిళలు తప్పనిసరిగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పింఛన్కు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో ఈ యొక్క పింఛన్కు మీరు కనుక అప్లికేషన్ వేసుకుంటే అక్కడ మరి వచ్చే నెలలోనే మీకు అక్టోబర్ నెల 1వ తారీఖున మీకు 4000 రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి గతం నుంచి చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉంది. గత 2 నెలల నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్లు అంటారు వీటిని, ఈ స్పౌస్ పింఛన్లను పంపిణీ చేస్తుంది. ఆగస్టు నెలలో 1,09,155 మందికి స్పౌస్ పింఛన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కూడా 7,879 మందికి స్పౌస్ పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి గత నెలలో ఇట్లా ప్రాబ్లం ఎవరికైనా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా ఎవరైనా అనారోగ్య కారణాల వల్ల పింఛన్ తీసుకుంటూ కనుక ఇబ్బంది పడి ఉంటే అటువంటి మహిళలు వెంటనే కూడా మీ భర్త డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి పింఛన్కు అప్లై చేసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దు. అప్లై చేసుకుంటే మీకు పింఛన్ అనేది కొత్తగా మంజూరు చేయడం జరుగుతుంది. మరి దీనిపైన క్లారిటీ వచ్చింది అనుకుంటాను. మరి రెండోదిగా చూసుకుంటే మిగిలినటువంటి పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి కేబినెట్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారని అనుకున్నాం మనందరం, కానీ ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు ప్రభుత్వం. కాబట్టి కొత్త పింఛన్లకు సంబంధించి అంటే మిగిలినటువంటి వారికి వృద్ధాప్యం కానీ, వితంతు కానీ, నాలాంటి వికలాంగుల పింఛన్లు కానీ మనకు ఈ యొక్క ఈ పింఛన్లకు ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే ఇంకా అవకాశం కల్పించలేదు. త్వరలో ఇస్తామని చెప్తున్నారు. అప్పటి వరకు కూడా వేచి చూడాలి. మరి ఇక రెండో చూసుకుంటే ఇటీవల చాలామంది తనిఖీలకు వెళ్ళొచ్చారు వికలాంగులు. అంటే నాలాంటి వికలాంగత్వం కలిగి ఉండి పింఛన్ల తనిఖీకి వెళ్ళారు రీవెరిఫికేషన్కు. మరి రీవెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రీవెరిఫికేషన్లో చాలామంది మనకు కొంతమంది పర్సంటేజ్ కోల్పోయారు, కొంతమందికి పర్సంటేజ్ అనేది పెరిగింది. కోల్పోయిన వారికి ఆల్రెడీ రద్దు నోటీసులు ఇచ్చారు. మళ్ళీ కూడా వాళ్ళు మాకు అర్హత ఉందని చెప్పి అప్పీల్ చేసుకుంటే వారి పింఛన్ యథావిధిగా ఇచ్చారు. మరి ఈ నెలలో అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్ జరగబోతోంది. ఈ వెరిఫికేషన్లో మళ్ళీ కూడా మీ యొక్క వికలాంగత్వాన్ని డాక్టర్లు నిర్దేశిస్తారు. అక్కడ మళ్ళీ కూడా తనిఖీ చేసిన తర్వాత మీ పర్సంటేజ్ పెరిగితే మీ రద్దు నోటీసు వెనక్కి తీసుకుని పింఛను మంజూరు పత్రం ఇస్తారు. ఒకవేళ మళ్ళీ కూడా అక్కడ పర్సంటేజ్ అనేది తగ్గితే మీ పింఛన్ అనేది రద్దు చేస్తారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా వారికి అవకాశం కల్పించింది, ఇట్లా ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అప్పీల్కి వెళ్ళిన వారు కూడా రెడీగా ఉండండి వెరిఫికేషన్కి వెళ్ళడానికి. మరి ఈ నెలలోనే నోటీసులు ఇస్తారు. వెరిఫికేషన్కి వెళ్తే మీ పింఛన్ ఉంటుందా లేదా అనేది తెలిసిపోతుంది. మరి ఇదే కాకుండా ఇక్కడ ఆల్రెడీ మనకు తనిఖీలకు వెళ్ళొచ్చి ఇందులో పర్సంటేజ్ పెరిగింది. మరి పర్సంటేజ్ పెరిగిన వాళ్ళందరూ కూడా మాకేమైనా పింఛన్ పెరుగుతుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఏంటంటే నాలాంటి వికలాంగుల కేటగిరీలో, అంటే నాకు చేయలేనంత మాత్రాన అనే కాదు, చేయలేకపోయినా, కాళ్ళు లేకపోయినా, చూపు లేకపోయినా, చెవులు వినపడకపోయినా, మాట లేకపోయినా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా బాడీ అంతా కూడా ఏదైనా యాక్సిడెంట్ వల్ల లేకపోతే టెంకాయ చెట్ల మీద నుంచి ఇట్లా పడిపోతుంటారు, అట్లా ప్రాబ్లం వల్ల బాడీ పూర్తిగా ఇబ్బంది పడినా అటువంటి వారందరికీ కూడా పింఛన్లను అందిస్తూ ఉంది. ముఖ్యంగా మన వికలాంగుల పింఛన్ల కేటగిరీలో రెండు కేటగిరీల కింద పింఛన్ ఇస్తుంది. మొట్టమొదటిది 6,000 రూపాయల పింఛను, రెండోది 15,000 రూపాయల పింఛను వికలాంగుల కేటగిరీలో. మరి 6,000 రూపాయల పింఛను అనేది 40 నుంచి 85% వరకు ఉంటే 6,000 రూపాయల పింఛనే వస్తుంది. అందులో పింఛన్ అనేది పెరగదు. మరి 85కు పైన కనుక పర్సంటేజ్ ఉంటే సదరం సర్టిఫికేట్లో వాళ్ళకు 15,000 రూపాయల పింఛన్ ఇస్తున్నాయి. చాలా తక్కువ మందికి ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక 30,000 మందికి ఇచ్చారు గతంలో. ఆ 30,000 మందిలో కూడా చాలామందికి 6,000 రూపాయలకి అర్హత ఉందని చెప్పి మొన్న నోటీసులు ఇచ్చారు. మళ్ళీ కూడా వాళ్ళంతా కూడా మనకు వ్యతిరేకత రావడంతో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ నోటీసులు అట్లాగే కొనసాగిస్తూ వారికి 15,000 రూపాయల పింఛన్ అనేది ఇచ్చేశారు. మరి ఇప్పుడు తాజాగా మాకు పెరిగింది పర్సంటేజ్ అని చెప్పి చాలామంది అడిగారు. మాకు పర్సంటేజ్ పెరిగిందన్న 90% ఉంది మాకు ఇప్పుడు, మరి మాకేమైనా పింఛన్లు ఇస్తారా అని చెప్పేసి మేము ఎక్కడ అప్లై చేసుకోవాలని చెప్పి అడిగారు. మరి దీనికి నాకు తెలిసినంత వరకు, నేను అధికారుల దగ్గర సమాచారం కనుక్కున్నంత వరకు కూడా చూస్తే, ముఖ్యంగా గతంలో డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అప్లై చేసుకునేవారు ఈ పింఛన్ పెరగాలంటే. అంటే మాకు ఇట్లా పర్సంటేజ్ ఇంత ఉంది, మా పరిస్థితి ఇది అని చెప్పేసి అక్కడ అప్లికేషన్ వేసేవారు.
డిఎంహెచ్ఓ ఆఫీసులో, జిల్లా కలెక్టరేట్లో ఉంటుంది. అక్కడ చేస్తే వచ్చేది. ఇప్పుడు అంతా కూడా ప్రాసెస్ అంతా మారిపోయింది, సిస్టమ్ అంతా వేరు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఒకటే చెప్తుంది. ఏం చెప్తుంది? మీకు నార్మల్గా ఉండి, ఇప్పుడు నాకు ఒక చెయ్యి మాత్రమే లేదు, మిగతా అన్ని పనిచేస్తాయి. మరి నాకు ఒకవేళ పర్సంటేజ్ ఉన్నా కానీ, 90% ఉన్నా కానీ, ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇట్లా సాధారణమైనటువంటి వారికి 90% ఉన్నా 100% ఉన్నా 6,000 ఇస్తాం మేము. ఎవరికి 15,000 రూపాయలు ఇస్తామంటే ఎవరైతే నడవలేని స్థితిలో ఉండి, ఎవరైతే పూర్తిగా ఆరోగ్యం సహకరించక మంచం మీదనే ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే 15,000 రూపాయల పింఛన్ ఇస్తాం తప్ప మిగిలినటువంటి వారికి ఎవరికి ఇవ్వమని చెప్పేశారు. మరి ఇట్లా చాలామంది నాకు నిన్న కామెంట్స్లో అడిగారు, అన్న నాకు రెండు కాళ్ళు లేవు, నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఎటువంటి పని చేయలేను, నాకు ఇప్పటి వరకు కూడా 6,000 ఇస్తున్నారు, నాకు గతం నుంచి కూడా 90% పైన ఉంది సదరం సర్టిఫికేట్లో, అయినా నాకు 6,000 ఇస్తున్నారు, మరి నాకు 15,000 రూపాయలు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి అడిగారు. మరి దీనికి మేము వెళ్ళలేను కదన్నా, నేను అంటే మనం డిఎంహెచ్ ఆఫీస్కి వెళ్ళు, లేకపోతే ఇక్కడ అధికారులను కలిసి కలెక్టర్ గారిని కలిసి మీరు అప్లై చేసుకోండి అని చెప్తే అక్కడ నేను వెళ్ళలేని పరిస్థితి ఉంది కదా, మంచం మీదే ఉండాల్సిన పరిస్థితి, నేను ఎట్లా అప్లై చేసుకోవాలని అన్నారు. మరి దీనికి ప్రభుత్వం ఈ ఎక్కడైతే ఇప్పుడు పర్సంటేజ్ పెరిగింది కదా, ఈ సదరం రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత మరి పర్సంటేజ్ పెరిగినటువంటి వారందరికీ కూడా మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారంటే వీళ్ళు 15,000 రూపాయలకు అర్హులా కాదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి అక్కడ మీరు కనుక మంచానికే పరిమితమై ఉండి నడవలేని కదలలేని స్థితిలో ఉంటే మీకు 15,000 రూపాయలకు డాక్టర్లు రెఫర్ చేస్తారు. అట్లా రెఫర్ చేసి మీకు మళ్ళీ కూడా అవకాశం కల్పించి మీకు 15,000 రూపాయల పింఛన్ను ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క 15,000 రూపాయల పింఛన్ అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ పంపిణీ అనేది కొత్త విధానాలు అయితే తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.